వందనాలండి. ఈరోజు October 7 యేసుప్రభు కుష్ఠరోగిని బాగు చేయడం గురించి తెలుసుకుందాం. మత్తయి ఎనిమిది రెండు నాలుగు. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనెను. అందుకైన చేయి చాపి వాడిని ముట్టి, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగం శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పెను. ఈనాడు ఎయిడ్స్ రోగము లాగా ఆ కాలంలో కుష్ఠరోగం అంటే భయంకరమైన వ్యాధిలాగా అనుకునేవారు. ఎందుకంటే ఆ రోగానికి మందు లేదు. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు కుష్ఠరోగం అనే మాట అటువంటి భయంకరమైన వ్యాధులన్నిటికీ వాడేవారు. వీటిలో కొన్ని రకాలు అంటువ్యాధులు ఉండేవి. ఇటువంటి రోగం ఎవరికైనా అంటుకుంటే ఒక యాజకుడు అతన్ని కుష్ఠరోగి అని ప్రకటించి వాడి ఇంటి నుండి ఆ పట్టణం నుండి కూడా బహిష్కరించేవాడు. ఇతర కుష్ఠరోగులతో కలిసి ఊరు బయట నివసించాలి, బాగైనంత వరకు లేక చనిపోయేంత వరకు. అటువంటి కుష్ఠరోగి యేసయ్యను బాగు చేయమని వేడుకొనగానే ఆయన చేయి చాచి అతన్ని ముట్టాడు. అతని చర్మం అంతా ఆ భయంకరమైన వ్యాధితో నిండి ఉన్నా కూడా ఆయన ముట్టాడు. మనందరికి కూడా పాపమనే బాగు చేసుకోలేనటువంటి రోగం ఉంది. యేసుప్రభు స్పర్శ మాత్రమే మనకు అద్భుత రీతిలో మనకు స్వస్థత దయచేసి మన పాపాలన్నీ తీసివేసి మనకు నిజమైన జీవితము, పరిశుద్ధమైన జీవితం ఇస్తాడు. అయితే ముందుగా ఆ కుష్ఠరోగి వల్లే మనంతట మనం ఈ రోగం నుండి స్వస్థత పొందలేము అనే సత్యం గుర్తించి రక్షించే శక్తి గల మన దేవాది దేవుని అడగాలి. కుష్ఠరోగి అయిన ఆయన పాదాలపై కుష్ఠరోగి ఆయన పాదాలపైన పడి, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని క్లుప్తంగా ప్రార్థన చేశాడు. ఈ దీనుడు సర్వాధికారి అయిన ప్రభు శక్తిని గుర్తించాడు. యేసయ్య మాత్రమే తన్ను శుద్ధి చేసి స్వస్థపరుస్తాడు అని గుర్తించాడు. అతని ప్రార్థన స్పష్టంగా ఉంది, స్థిరంగా ఉంది. అంతకంటే ప్రాముఖ్యంగా తన విషయంలో ప్రభు ఒక అద్భుతం చేస్తాడనే విశ్వాసం ఉంది. అతని విశ్వాసానికి ప్రతిఫలంగా అతనికి స్వస్థత అనే బహుమతి ఇచ్చాడు యేసయ్య. అతన్ని ముట్టాడు. ఆయన దేవుని కుమారుడు, పవిత్రుడు కాబట్టి ఆయనకి ఏ అంటురోగం అంటుకోదు. అందుకే ధైర్యంగా అతన్ని ముట్టాడు. ఆ స్పర్శ ప్రేమతో కూడింది, స్వస్థత ఇచ్చింది. వెంటనే సంపూర్ణ స్వస్థత పొందిన కుష్ఠరోగికి యేసయ్య రెండు ప్రత్యేక ఆదేశాలు ఇచ్చాడు. మొదటిది ధర్మశాస్త్ర ప్రకారము లేవీయకాండం పద్నాలుగులో చెప్పిన చెప్పబడిన ఆదేశం ప్రకారం చేయాలి అని చెప్పాడు. యేసయ్య అతన్ని యాజకుని కనపరుచుకొని అతను శుద్ధుడయ్యాడని ప్రకటించిన పిమ్మట తిరిగి సమాజంలోకి, ఊర్లోకి కట్టడి ప్రకారం వచ్చేటట్టు చేసుకోమని చెప్పాడు. రెండవది, ఈ అద్భుతాన్ని రహస్యంగా పెట్టమన్నాడు. కానీ అతడు విధేయత చూపించలేదు. అతను బాగయ్యాడని ఎగ్జైట్మెంట్లో అందరికీ చెప్పాడు. అందువల్ల యేసుప్రభు ఆ స్థలంలో బోధలు చేయలేక పోవాల్సి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తెలివి లేకుండా అత్యుత్సాహం కను కను కలిగి ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. మనం సరైన సమయంలో ఆలోచించి మాట్లాడాలి. అవసరం లేనప్పుడు మౌనంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, ఆ కుష్ఠరోగి వలె మేము కూడా పాపమనే అంటురోగంతో బాధపడుతున్నాం తండ్రి. మమ్మల్ని క్షమించి మా రోగాన్ని స్వస్థపరచమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.